దానం చేసే గుణం ఉన్న వాళ్ళకేమో డబ్బు ఆస్తి ఉండదు. అదే దానం చేసే గుణం లేని వారికేమో ఎక్కువ డబ్బు ఆస్తులు ఇస్తాడు ఆ భగవంతుడు. ఇదెక్కడి న్యాయం? అసలు దీని గురించి శాస్త్రాలలో పురాణాలలో ఏం చెప్పారు? ఈ క్వశ్చన్కి చాలా వివరణాత్మక సమాధానం అయితే ఇదన్నమాట. తప్పకుండా ఈ సమాధానం మీకు నచ్చుతుంది. ఈ వీడియో చూశాక మీకు అనిపిస్తుందన్నమాట, ఒక మంచి వీడియో చూశాను అనే అనుభూతిని అయితే మీరు కలుగుతారు. ఈ క్వశ్చన్ మీలో చాలామందికి వచ్చే ఉంటుంది కదా, సో దానికోసం సమాధానం వెతుక్కుందాం. డబ్బు ఉన్నవారికి గుణం లేదు, గుణం ఉన్నవారికి డబ్బు లేదు. ఇది దేవుడు చేసే అన్యాయమా లేక న్యాయమా? ఈ ప్రశ్నకి సమాధానంలోకి వెళ్ళే ముందైతే మొదటిగా మిత్రులారా, ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ప్రతి ఒక్కరి గుండెను పిండేసేది. లోకంలో మనం రోజు చూస్తూ ఉంటాం, ఒకడు తిండి లేకపోయినా తన దగ్గర ఉన్న ఒక్క రూపాయిని ఎదుటివారికి ఇచ్చేస్తాడు. ఇంకొకడు కోట్లు ఉన్నా కానీ కళ్ళ ముందు ప్రాణం పోతున్నా పైసా కూడా వదల్చడు. మనసులో ఒకటే ప్రశ్న అన్నమాట, భగవంతుడా నీది ఏ రకమైన న్యాయం? ఇచ్చే గుణం ఉన్నోడికేమో ఏమీ ఇవ్వవు, అన్నీ ఉన్నోడికేమో అసలు మనసే ఇవ్వవు, ఎందుకు ఈ వివక్ష అంటే దీనికి సమాధానం మన పురాణాలు శాస్త్రాలు చాలా లోతుగా వివరించాయన్నమాట. అది వింటే మీ కళ్ళు చెమర్చుతాయి, మీ ఆలోచన విధానం కూడా ఖచ్చితంగా మారుతుంది. మరి ఇది దేవుడు పెట్టే పరీక్ష లేక శిక్ష అని మనం అనుకుంటాం. అప్పుడు డబ్బు ఉన్నప్పుడు అదృష్టవంతుడని, లేనివాడు దురదృష్టవంతుడని. కానీ శాస్త్రం ఏం చెప్తుందో తెలుసా? దానం చేసే గుణముండి డబ్బు లేనివాడు భగవంతుడికి అత్యంత ప్రీతిపాత్రుడు. అతని దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ త్యాగం అనే దైవగుణం ఉన్నది. దేవుడు అతనికి సంపద ఇవ్వకపోవడానికి కారణం అతను ఈ పేదరికంలో కూడా తన సంస్కారాన్ని మర్చిపోకుండా ఉన్నాడా లేదా అని చూడడానికి. డబ్బు ఉండి దానం చేయని వాడేమో వాడు ధనవంతుడు కాదు, కేవలం ఆ ధనానికి ఒక వాచ్మెన్, అంటే ఒక కాపలాదారుడు మాత్రమే. వాడు గత జన్మలో చేసిన ఏదో ఒక చిన్న పుణ్యం వల్ల ఈ జన్మలో డబ్బు దొరికి ఉండవచ్చు. కానీ ఇచ్చే గుణం లేకపోతే ఆ సంపద విషంతో సమానం. ఆ డబ్బు వాడు అనుభవించలేడు, ఎదుటివాడికి పెట్టలేడు. చివరికి ఆ డబ్బే వాడి పతనానికి కారణమవుతుంది. ఒక చిన్న కథ చెప్తానన్నమాట. కుచేలుడు శ్రీకృష్ణుడి కథ ఒక ఉదాహరణ అన్నమాట దీనికి. ఒకసారి కుచేలుడిని తలుచుకోండి. పరమాత్ముడైన కృష్ణుడికి ప్రాణ స్నేహితుడు ఈ కుచేలుడు. తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు. కానీ అతని దగ్గర ఏముంది అంటే అతిథి వస్తే తన వాటా పెట్టే గుణం ఉందన్నమాట. అంతటి గుణవంతుడు ఆ కుచేలుడు. దేవుడు కుచేలుడికి వెంటనే సంపద ఇచ్చేయచ్చు కదా, అసలే సాక్షాత్తు ఆ భగవంతుడు శ్రీకృష్ణుడే కదా మరి తన స్నేహితుడు. మరి ఆ కృష్ణుడు తనకి అనంత సంపద ఇచ్చేయచ్చు కదా, కానీ ఎందుకు ఇవ్వలేదు? ఎందుకంటే కుచేలుడు భక్తి సంపద కంటే గొప్పది.
చివరకు ఆ దేవుడే కుచేలుడి దగ్గరికి వెళ్ళి అటుకులు అడిగి తిన్నాడు. అంటే ఇక్కడ ఒకటి అర్థం చేసుకోండి, భగవంతుడు ధనవంతుడి ఇంటి పలావు కంటే పేదవాడి చేతి ముక్కనే ఇష్టంగా స్వీకరిస్తాడనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే కర్మ అన్నమాట. కర్మ అనే అర్థం శాస్త్రాల ప్రకారం సంపద అనేది ఒక బాధ్యత. భగవంతుడు కొందరికి ఎక్కువ డబ్బు ఇచ్చాడంటే దాని అర్థం నువ్వు పది మందికి పెట్టు అని అర్థం. వాడు పెట్టలేదా ఆ డబ్బుతో పాటే వాడి పాపం కూడా పెరుగుతుంది. మరోవైపు నీ దగ్గర ఏమీ లేకపోయినా నీకు ఇచ్చే గుణం ఉందంటే నువ్వు ఇప్పటికే ఆత్మపరంగా కోటీశ్వరుడివి. డబ్బు ఉన్నవాడు ఈ భూమి మీద మాత్రమే గొప్పవాడు, కానీ గుణం ఉన్నవాడు ఆ దేవుడి దృష్టిలో గొప్పవాడు. ఒక సామెత ఉందన్నమాట, లక్షాధికారి అయిన లవణమన్నమే కానీ మెరుగు బంగారము మింగబోడు అన్నది పెద్దల మాట. హృదయాన్ని కదిలించే నిజం ఒక చిన్న విషయం ఆలోచించండి. రోడ్డు పక్కన ఆకలితో ఉన్న వ్యక్తికి తన దగ్గరున్న ఒక రొట్టెలో సగం ఇచ్చే పేదవాడి మనసు ఎంత విశాలమైనది. వందల కోట్లు ఉండి పన్నులు ఎగగొట్టి పేదవాడి రక్తం తాగే ధనవంతుడి మనసు ఎంతటి సకుచితమైనదో మీరే చెప్పండి. దేవుడు ఇచ్చే గుణం ఉన్నవాడికి డబ్బు ఇవ్వకపోవడానికి కారణం వాడిని స్వచ్ఛమైన బంగారంలా ఉంచాలనుకోవడమే. ఎందుకంటే డబ్బు వస్తే మనిషి మారిపోయే ప్రమాదం ఉంది, అహంకారం తలకెక్కే అవకాశం ఉంది. అందుకే భగవంతుడు నీ దగ్గర ధనాన్ని కాకుండా నీలోని మంచితనాన్ని కాపాడుతున్నాడు. ఒక చిన్న ముగింపు మిత్రులారా, మీకోసం ఒక చిన్న సందేశం. మిత్రులారా, మీ దగ్గర డబ్బు లేదని బాధపడకండి. ఇచ్చే గుణం ఉందా? అయితే మీరు దేవుడికి అత్యంత ప్రీతిపాత్రులు. డబ్బు ఉన్నవాడు గర్వపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ డబ్బు శాశ్వతం కాదు. గుర్తుంచుకోండి, చనిపోయేటప్పుడు మనం తీసుకెళ్లేది మనం దాచుకున్న ఆస్తులను కాదు, మనం పది మందిని పంచిన ప్రేమను, చేసిన సాయాన్ని మాత్రమే. మీరు పేదవాడై ఉండి కూడా ఎవరికైనా సాయం చేశారా? అయితే మీరే అసలైన విజేతలు. ఆ భగవంతుడి న్యాయం మన కంటికి అన్యాయంగా కనిపించవచ్చు, కానీ ఆయన లెక్కలు ఎప్పుడూ తప్పవు. కానీ ఒకానొక సందర్భంలో ఆ భగవంతుడు అన్యాయం చేస్తున్నాడేమో అనిపిస్తుంది, కానీ భగవంతుడు అన్యాయం చేయడు. కర్మనే తీర్పరి అన్నమాట. శాస్త్రాలు స్పష్టంగా చెప్తున్నాయి, నా దైవం కర్మాణం ఫలం. దేవుడు నేరుగా ఫలాలు ఇవ్వడు, మన కర్మలే ఫలాలుగా మారతాయి. ఈ జన్మలో కనిపించే ధన ఆస్తులు గత జన్మ పుణ్య పాపాల నిల్వలన్నమాట. ఆ ఫలితమే ఇప్పుడున్న డబ్బు. దానం చేసే వాళ్ళకి ఎందుకు డబ్బు ఉండకపోదు అనే క్వశ్చన్కి చిన్న ఆన్సర్. పురాణాల ప్రకారం చూసుకున్నట్లయితే వీళ్లకు పూర్వజన్మలో పుణ్యం తక్కువగా ఉండొచ్చు, కానీ ఈ జన్మలో వారు దానం చేసి కొత్త పుణ్యాన్ని సృష్టించుకుంటున్నారు.
భాగవత పురాణం ఏం చెప్తుందంటే పుణ్యాన్ని ఖర్చు చేస్తే కాదు, పుణ్యాన్ని పెంచితే మోక్షానికి దారి అని చెప్తుంది. అందుకే పేదవాడికి డబ్బు లేకపోయినా వాళ్ళు కష్టాల్లో ఉన్న మనసుకు శాంతి, హృదయానికి తృప్తి ఉంటుంది. మరి మనకి మళ్ళీ ఒక క్వశ్చన్ వస్తుందన్నమాట, మరి దానం చేయని వాళ్ళకి సంపద ఎక్కువ ఎందుకు ఇస్తాడు అంటే ఇది కూడా శాస్త్రాలే చెప్తున్నాయి. వీళ్ళకి గత జన్మలో పెద్ద ఉంటుంది.
పుణ్య భాండారం
అంటే పోయిన జన్మలో వాళ్ళు పుణ్య పనులు చేసి ఉంటారు. ఆ పుణ్యాన్ని ఈ జన్మలో ధనం అధికారంగా అనుభవిస్తున్నారు. మహాభారతంలో భీష్ముడు ఒకటి చెప్తాడు, పుణ్యం అనుభవించవచ్చు కానీ దానం చేయకపోతే అది అయిపోతుంది అని చెప్పాడు. అందుకే వాళ్ళకి డబ్బు ఉంటుంది కానీ మనశ్శాంతి ఉండదు. లోభం, భయం, అసంతృప్తి పెరుగుతాయి. మరి భగవంతుడు ఎందుకు అలా చేస్తున్నాడు అంటే ఇది పరీక్ష కాదు, అవకాశం. ధనం ఉన్నవాడికి దానం చేసి ఎదిగే అవకాశం ఇస్తున్నాడు. లేనివాడికి శ్రద్ధ, సహనం, పుణ్యం సంపాదించే అవకాశం ఆ భగవంతుడు ఇస్తున్నాడు. భగవద్గీత ఒకటి చెప్తుంది, యోగక్షేమం వహామ్యహం అని. నన్ను నమ్మిన వాడికి అవసరమైనది నేను సమకూరుస్తాను అని చెప్పినాడనమాట ఆ భగవంతుడు. అది డబ్బు రూపంలో కాకపోవచ్చు, ఆత్మబలం, ధైర్యం, శాంతి రూపంలో రావచ్చు. సరే, మరి అసలు నిజమైన న్యాయం ఎక్కడ ఉంది అంటే పురాణాలు ఏం చెప్తున్నాయో ఒక సత్యం చెప్తున్నాయి. అదేంటంటే ధనం చ తాత్కాలికమని, పుణ్యం శాశ్వతమని చెప్తున్నాయి. దానం చేసేవాడు ఈ జన్మలో తక్కువగా ఉన్న తరువాత జన్మకు రాజధనాన్ని తయారు చేసుకుంటున్నాడు. దానం చేయని వాడేమో ఇప్పుడే అన్నీ అనుభవిస్తున్నాడు, కానీ రేపటికి ఖాళీ చేతులతో వెళ్తాడు. శాస్త్ర సారాంశం ప్రకారం ఒక చివరి మాట ఏంటంటే దానం చేయగలగడం ఒక సంపద. దానం చేయాలనే మనసు రావడం గత జన్మల మహాపుణ్యం. భగవంతుడు అన్యాయం చేయడు, మన కర్మల్ని మనకే చూపిస్తాడు. మీకోసం ఒక చిన్న సందేశం మిత్రులారా, మీ దగ్గర డబ్బు లేదని బాధపడకండి. ఇచ్చే గుణం ఉందా? అయితే మీరు దేవుడికి అత్యంత ఆత్మీయులు. డబ్బు ఉన్నవాడు గర్వపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ డబ్బు శాశ్వతం కాదు. గుర్తుంచుకోండి, చనిపోయేటప్పుడు మనం తీసుకెళ్లేది మనం దాచుకున్న ఆస్తులను కాదు, మనం పది మందికి పంచిన ప్రేమను, చేసిన సాయాన్ని మాత్రమే. మీరు పేదవాడే ఉండి కూడా ఎవరికైనా సాయం చేశారా? అయితే మీరే అసలైన విజేతలు. ఆ భగవంతుడి న్యాయం మన కంటికి అన్యాయంగా కనిపించవచ్చు, కానీ ఆయన లెక్కలు ఎప్పుడూ తప్పవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మీ మనసుకి తగిలితే దీన్ని పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే మన సమాజానికి ఇప్పుడు డబ్బు కంటే మంచితనం ఎంతో అవసరం.
I hope ఇప్పుడు ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికిందని అనుకుంటున్నాను. ఇంతసేపు ఈ వీడియోని వాచ్ చేసినందుకు ధన్యవాదాలు.